నమస్కారం, ఆర్టీఐ నైన్ న్యూస్ కి స్వాగతం. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా అల్వాల్ సర్కిల్ సీనియర్ సిటిజన్స్ అధ్యక్షులు సౌందరేశ్వర్ ఆధ్వర్యములో, శ్రీనివాస నగర్ కాలనీ అధ్యక్షులు నరేందర్ రెడ్డి కాలనీ పార్క్లో senior citizens medical camp Alwal circle పదిహేనో క్యాంప్ నిర్వహించబడింది. మైనంపల్లి హన్మంతరావు ఆదేశానుసారం డాక్టర్ యశ్వంత్, మెడికల్ నర్సింగ్ స్టాఫ్ శాంతి, ఉమర్, విజయ లక్ష్మి,లు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఏ బ్లాక్ అధ్యక్షులు అశోక్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు బలవంత రెడ్డి, రాజసింహారెడ్డి, నాగేశ్వర్ రావు, కేబుల్ శేఖర్లు పాల్గొన్నారు. సినియర్ సిటిజన్స్ గురునాథ్ రావు, బ్రహ్మచారి, బిక్షపతి, సత్యనారాయణ రావు తదితరులు పాల్గొన్నారు. సుమారు యాభై నాలుగు మంది అభ్యర్థులు బిపి, షుగర్, రాండమ్ పరీక్షలు చేయించుకున్నారు. ఆర్టీఐ నైన్ న్యూస్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా బ్యూరో రిపోర్టర్ మేడ మల్లేశం.